సాగు భూముల సమస్యలను పరిష్కరించాలని హైదరాబాద్ లో జరిగే భూ సదస్సును జయప్రదం చేయండి. తెలంగాణ రైతాంగం సమితి మార్చి ఇరవై మూడున హైదరాబాద్ లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరిగే సదస్సును జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేశారు. ఈ సదస్సుకు ముఖ్య అతిథులుగా ప్రొఫెసర్ హరగోపాల్, వ్యవసాయ professor Altaf Janaiah, senior journalist Pasam Yadagiri, Rythu Swarajya Vedika Kanneganti Ravi పాల్గొంటారు. భూ సమస్యలు పరిష్కార సదస్సును జయప్రదం చేయాలని సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం రామాపురంలో కరపత్రాలను విడుదల చేశారు. తెలంగాణ రైతాంగ సమితి రాష్ట్ర అధ్యక్షులు జక్కుల వెంకటయ్య, రైతాంగ సమితి రాష్ట్ర కార్యవర్గ సభ్యులు మాధవరెడ్డి, జిల్లా నాయకులు రామకృష్ణ, వీరస్వామి, వీరయ్య, కోటయ్య, మన్యం గురువయ్య, సంధ్య, లక్షమ్మ, ధనమ్మ తదితర భూబాధిత రైతులు పాల్గొన్నారు.
వ్యాప్తంగా సాగు భూములు చేస్తున్న రైతులందరికీ పట్టాలు ఇవ్వాలని హైదరాబాదులోని సుందరయ్య విజ్ఞాన కేంద్రం దగ్గర ఈ నెల ఇరవై మూడు ఇరవై మూడవ తేదీన సదస్సును ఏర్పాటు చేసింది. ఈ సదస్సుకు సాగు భూములు చేస్తున్నటువంటి రైతులు పట్టాలు లేనందున ఆ పట్టాలు ఇవ్వాలని డిమాండ్తోన ఇరవై మూడు సదస్సును విజయవంతం చేయాలని నడిగూడెం మండలము రామాపూర్ గ్రామంలో ఈ యాలాద్రి స్తూపం దగ్గర కరపత్రాలు ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఇక్కడ నూట తొంభై సర్వే నంబరు దాదాపు రెండు వేల ఎకరాలు పైగా పది సంవత్సరాల
స్తూపం జూమ్ చేయి. దగ్గర స్తూపం జూమ్ చేశారు.
పట్టుకొని తీయన్నా.
నుండి పట్టాలు కావాలని పోరాడుతున్నారు. నేటికి కూడా పట్టాలు కాలేదు. గత ప్రభుత్వం ధరని తీసుకొచ్చి ఆ సమస్యను మళ్ళీ ఆ తీవ్రమైన జటిలం చేసింది.
అటు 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 పక్క అటు పక్క స్తూపం కనబడుతుంది.
కొత్త ప్రభుత్వం ఈ ధరణిని రద్దు చేస్తామని చెప్పి ఇంకా చేయలేదు.
రైట్.
ధరణిని రద్దు చేసి నూట తొమ్మిది నూట తొంభై సర్వే నంబర్లో రెండు వేల ఎకరాల భూములు ఉన్నాయి.
ఉంది.
వాటిని నడిగూడ మండలము రామాపూర్ గ్రామ శివారులో ఉన్నటువంటి రైతులు సాగు చేస్తున్నారు. వారికి పట్టాలు లేనందున వివిధ ప్రభుత్వ పథకాలు అందడం లేదు. కాబట్టి వెంటనే సాగు భూములు చేస్తున్నటువంటి రైతులకు అందరికీ పట్టాలు ఇవ్వాలని, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోడు భూముల సాగు చేస్తున్నటువంటి వారికి దరఖాస్తు చేసుకున్న ప్రతి పోడు రైతుకు పట్టాలు ఇవ్వాలనేది డిమాండ్తో తెలంగాణ రైతాంగ సమితి ఇక్కడ కరపత్రాలు విడుదల చేస్తూ రేపు ఇరవై మూడున జరిగే సదస్సును విజయవంతం చేయాలని చేస్తున్నది.
ఇంకోటి నూట డెబ్బై సర్వే నెంబరు రావణకుండలో నూట డెబ్బై సర్వే నెంబరు డెబ్బై ఎకరాలు నూట నూట అరవై ఎనిమిది.
నూట అరవై ఎనిమిది నూట డెబ్బై.